ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్ కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక రాయలసీమనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విధ్వంసానికి, ఒక పోలవరం ఒకటే విధ్వంసానికి గురైందని అనుకుంటూ ఉన్నాం. కానీ పోలవరంతో పాటుగా ప్రతి ప్రాజెక్టు కూడా అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ అతనికి ఫైవ్ ఇయర్స్ లో ఉంటే అందులో పెట్టింది కేవలం ముప్పై వేల కోట్లే. అంటే మేము ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే యాభై ఒక్క వేల కోట్లు ఇరిగేషన్ పెట్టాం. ఆయనకి పన్నెండు లక్షల కోట్ల మొత్తం బడ్జెట్ ఉంటే అతను పెట్టింది ముప్పై వేల కోట్లే. మన ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టింది కేవలం మళ్ళీ పంతొమ్మిది వేల కోట్లు. అంటే ఆ పెట్టిన దాంట్లో కూడా ఫార్టీ సిక్స్ పర్సెంట్ పైన ఆ ఖర్చు పెట్టిన ఫార్టీ సిక్స్ పర్సెంట్లో కూడా మళ్ళీ సగం వాళ్ళ అవినీతికే పోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే ఈరోజు ఈ యొక్క రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ, అందుకు ప్రత్యేకించి మా గోదావరి డెల్టాలో కూడా క్రాప్ హాలిడే తీసుకునే పరిస్థితి వచ్చింది అని అంటే ఇరిగేషన్ ఏ రకంగా ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయింది అనేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఉన్నటువంటి విధ్వంసాన్ని బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష.